పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతలోని కర్మ సన్యాస యోగము అనే అధ్యాయములో 18వ శ్లోకం గురించి తెలుసుకుందాం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితా సమదర్శినః. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: విద్యయు వినయము కలుగు విప్రులందును, గోవులందును, ఏనుగులందును, కుక్కలందును, కుక్కలను తిను చండాలుని అందును పండితులు దృష్టి సమముగా ఉండును. వివరము: ఈ శ్లోకములో ఉచ్చము, నీచము, మధ్యము మూడు చెప్పి వాటిని సమానముగా చూచువారు యోగి అని చెప్పారు. ఈ శ్లోకంలో మనుషులలో ఉచ్చము బ్రాహ్మణులని, నీచము కుక్క మాంసము తిను చండాలుడని చెప్పడమైనది. అట్లే జంతువులలో ఉచ్చమైన ఆవును, మధ్యమమైన ఏనుగును, నీచమైన కుక్కను చెప్పడమైనది. ఈ విధముగా ఉచ్చ నీచ జీవరాశులలోనూ మధ్యమమైన వాటిలోనూ ఆత్మ సమముగా ఉన్నదని బ్రహ్మయోగి గ్రహించగలడు. మనము ముందు శ్లోకంలో తెలుసుకున్నాం కదా, బ్రహ్మయోగి ఎట్లుండును, అతని అనుభూతులు ఎట్లుండును అనే దానికి వివరం ఇక్కడ స్వామివారు తెలియజేశారు. అట్లా ఆత్మ సమానముగా ఉన్నదని బ్రహ్మయోగి గ్రహించగలరు. ముందు తన శరీరములో ఆత్మను చూచిన వారు మిగతా శరీరములో ఎట్లున్నదని తెలియగలరు. తన శరీరములో ఆత్మ ఎట్లున్నదో, ఎక్కడ ఉన్నదో, ఎంత ఉన్నదో, ఏమి చేయుచున్నదో తెలిసిన వారు మిగతా అన్ని ఉచ్చ నీచ శరీరముల్లో కూడా తన శరీరములో ఉన్నట్లే తలచి తన శరీరములో ఎక్కడుందో అక్కడే ఉన్నదని, మిగతా శరీరంలో కూడా తన శరీరములో ఎక్కడున్నదో మిగతా శరీరంలో కూడా అక్కడే ఆత్మ ఉన్నదని, తన యందే ఎలా ఉన్నదో అంతే ఉన్నదని, తన యందు ఎంత ఉన్నదో కూడా అంతే ఉన్నదని, తన ఎందేమి చేయుచున్నదో అదే పని చేయుచు సమానముగా ఉన్నదని తెలుసుకోగలరు.
అందువలన బ్రహ్మయోగి ఏ జీవరాశిని చూసినా దాని యందున్న ఆత్మను తన ఆత్మ వలె తలంచును. కొందరేమో ఉచ్చనీచములు తలచకుండా రెంటినీ సమానముగా ఆచరించవలెనని అదే సమత్వమని చెప్పారు కొందరు. అది బ్రహ్మ ఆదరణే అవును. అది ఏమవుతుంది? బాహ్య ఆరాధన అవుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ కొందరు ఉచ్చనీచములు తలచకుండా రెండింటిని సమానముగా ఆదరించవలెనని అదే సమత్వమని చెప్పారు. అది బాహ్య ఆదరణే అగును. అలాగైతే ఆవును ఆదరించినట్లు కుక్కను ఆదరించగలము, కానీ వానపామును ఆదరించినట్లు నాగుపామును ఆరాధించలేము, నాగుపామును ధరించలేము. జింకను దగ్గరకు తీసుకున్నట్లు పులిని దగ్గరకు తీసుకోలేము. ప్రకృతి సహజత్వం వలన వాటి గుణములు, నడవడిక వేరువేరుగా ఉండును. అందువలన మనము పొరపాటుగా ఒకటిగా చూచినా అవి అట్లుండవు. కావున మనము వాటి ప్రకృతి సహజత్వమును వదిలి వాటిలోని ఆత్మ యొక్క సహజత్వమును చూడాలి. ప్రకృతి యొక్క సహజత్వమును వదిలి వాటిలోని ఆత్మ యొక్క సహజత్వమును మాత్రమే చూడాలి అని ఇక్కడ స్వామివారు స్పష్టంగా తెలియజేశారు. అన్నిటి యందు పరధర్మములు ఎలా ఉన్నా స్వధర్మము మాత్రం ఒక్కటేనని గ్రహించవలెను. పరధర్మము అంటే ప్రకృతి ధర్మము ఎలా ఉన్నా స్వధర్మము అంటే ఆత్మ ఎలా ఉన్నదని మనందరము ఇక్కడ గ్రహించవలెను. ఇక్కడ స్వధర్మం మాత్రం ఒక్కటేనని గ్రహించవలెను అని స్వామివారు ఇక్కడ తెలియజేశారు. అందరికీ నమస్కారం.